ఫ్రెండ్స్, మీరు కూడా కిచెన్లోనే ఉండి ఇంత అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. ఖచ్చితంగా నేనైతే ఇలా సేవ్ చేస్తూనే ఉంటాను, ప్రతిసారి అమౌంట్ అనేది వేస్ట్ చేయను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఖచ్చితంగా ఎంతో కొంత అమౌంట్ అనేది కిచెన్లో సేవ్ చేస్తారు. Hi friends, welcome to Raja Rani Telugu channel. Friends, నేను లాస్ట్ ఒక టెన్ వీడియోస్ అన్ని మనీ సేవింగ్స్ గురించే చేశాను కదా. మీరు చాలా మందికి డౌట్ వస్తుంది, మీరు ఇంత మనీ సేవింగ్స్ ఐడియాస్ చెప్తున్నారు, అసలు మీరు నిజంగానే మనీ సేవ్ చేస్తున్నారా లేదా అని చాలా మంది డౌట్లు ఉన్నాయి. అందుకోసమనే మీకు డౌట్ క్లియర్ చేయడానికి ఈరోజు నా కిచెన్లోనే, అంటే స్పెషల్లీ కిచెన్లోనే ఉండి నేను ఎంత అమౌంట్ని సేవ్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నేను వీక్లీ, మంత్స్, అలాగే hundred days challenges for fifty two weeks ఇలా చాలా వీడియోస్ అన్ని చెప్పాను కదండి. అవి కాకుండా ఓన్లీ అంటే మన ఆడవాళ్ళు ఎక్కువగా స్పెండ్ చేసే కిచెన్లోనే. సో నేనైతే ఎక్కువ కిచెన్లోనే స్పెండ్ చేస్తాను. ఆ కిచెన్లోనే ఉండి ఎంత అమౌంట్ని నేను సేవ్ చేస్తాను అనేది చూపిస్తాను. నేను ఈ అమౌంట్ని దగ్గర దగ్గర ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వరకు అమౌంట్ అనేది సేవ్ చేస్తూ వస్తున్నాను అనమాట. సో ఎలా సేవ్ చేస్తాను, ఎక్కడెక్కడ నేను తగ్గించుకున్నాను నా ఖర్చులు, అలాగే ఎక్కడ అవసరం ఉంటేనే నేను అవి యూజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. వీడియోని మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. అప్పుడు మీకు చాలా బాగా అర్థమవుతుంది. అప్పుడు మీరు కూడా కిచెన్ లో ఉండి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తారు. చూసారు కదండి, ఇవి వచ్చేసి నా కిచెన్ లో నేను సేవ్ చేసిన అమౌంట్. సో ఇది ఇదైతే ఫుల్ అయిపోయింది మీకు. ఇది ఓన్లీ నేను సేవ్ చేసిన అమౌంట్ కాదండి, ఇది ఖాళీ నేను కిచెన్ లో ఉండి నేను జమ చేసిన అమౌంట్ అనమాట. ఇది ఫోర్ మంత్స్ నుంచి చేస్తున్నాను, ఇదైతే ఫుల్ అయిపోయింది. సో మీకు చూపిద్దామని నేను చూపిస్తున్నాను. అలాగే ఎలా సేవ్ చేస్తాను అనేది మీకు నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. మొత్తం వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదా, నేను అమౌంట్ని కిచెన్లో ఉండి ఎలా ఎంత సేవ్ చేశాను అనేది మీకు చక్కగా చెప్తానని చెప్పాను కదా. సో ఇది అండి నేను కిచెన్లో ఉండి నేను సేవ్ చేసిన అమౌంట్ అనమాట. సో చిల్లర కూడా వేసానండి, ఎందుకంటే మనకి ఎప్పుడైనా అవసరం అవుతుంది పిల్లలకి ఏమైనా స్నాక్స్కి వాటికి అనేసి నేను చిల్లర కూడా వేసాను. సో ఈ అమౌంట్ అనేది నేను ఎలా వేస్తాను అంటే, నాకు మా హస్బెండ్ వచ్చి గ్యాస్కి, అంటే నేను మంత్లీ మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది నాకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనకి కిచెన్కు సంబంధించిన సామాన్లని మనకే తెలుసు. నాకు లాస్ట్ మంత్ గ్యాస్కి వచ్చి థౌజండ్ రూపీస్ ఇచ్చారండి. నేను గ్యాస్ని చాలా నెమ్మదిగా వాడుకుంటాను, ఎక్కువ వేస్ట్ చేయకుండా. అలా నాకు టూ మంత్స్ వచ్చే గ్యాసు నాకు లాస్ట్ మంత్ వచ్చి త్రీ మంత్స్ వచ్చిందండి. సో అందువల్ల నాకు అక్కడ గ్యాస్ ద్వారా మిగిలిపోయిన థౌజండ్ రూపీస్ అనమాట ఈ అమౌంట్. అందుకని ఈ అమౌంట్ని మీకు స్పెషల్లీ చూపిస్తున్నాను. గ్యాస్ అనేది మనం మంట ఎక్కువ పెట్టకుండా మనకి సైజు అంటే మనం ఏదైనా వంట వండేటప్పుడు ఆ గిన్నెకి సంబంధ గిన్నెకి సరిపడే మంట పెడితే మనం గ్యాస్ అనేది ఎక్కువ సేవ్ చేయొచ్చు. అలా నీళ్ళు ఎక్కువ కాగబెడుతూ ఉంటారు, అలా ఎక్కువ బాయిల్ అయ్యేసి వేస్ట్ అయిపోతుంటది గ్యాస్ అంతా. అలా కాకుండా మనం ఎంత చిన్నగా పెట్టుకుంటే మనకి గ్యాస్ అనేది కొద్దిగా ఎక్కువ రోజులు వస్తుంది. మాకు last three four months back మాకు గ్యాస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడు ఈ మధ్య కొంచెం తగ్గిందండి, థౌసండ్ రూపీస్కే వస్తుంది. సో ఈ గ్యాస్ డబ్బులు అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను. అలాగే నాకు మా హస్బెండ్ వచ్చేసి నాకు కూరగాయలకి అమౌంట్ ఇచ్చారనమాట. సో నేనేం చేస్తానంటే, చెప్పాను కదండి లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అండి, నేను ఎక్కువ కూరగాయలు ఉన్నది ఎక్కువ తీసుకోనండి. మనకైతే ఏదైతే తక్కువ ఉంటుందో ఆ కూరగాయలు మాత్రమే తీసుకుంటాను. నాకు మంత్లీ వచ్చేసి నాకు కూరగాయలకి ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఇస్తారు. సో నాకు లాస్ట్ టైం వచ్చేసి ఆనియన్స్ నేను హండ్రెడ్కి ఫైవ్ కేజీస్ అలా వచ్చాయి. సో అలా వచ్చినప్పుడు అంటే మనకి తక్కువ రేటులో ఎక్కువ కిలోలు వచ్చేటట్టు చూసుకుంటాను. సో నాకైతే హండ్రెడ్కి ఫైవ్ కేజెస్ ఆనియన్స్ వచ్చేసాయి కాబట్టి నేను అక్కడ టూ హండ్రెడ్ తీసేసుకున్నానండి. మనం అవి చాప మీద కానీ ఎక్కడైనా క్లాత్ మీద వేసి కొద్ది బయట ఆరబెట్టుకొని మళ్ళీ యూస్ చేసుకుంటే మనకి ఎంత లేదన్నా ఒక టూ మంత్స్ వరకు అయితే మనం ఆనియన్ అనేది ఆనియన్స్ అనేది యూస్ చేసుకోవచ్చు, దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదు. సో నాకు అక్కడ ఆనియన్స్కి నేను డైలీ హండ్రెడ్ అంటే వీక్లీ వీక్లీ కొంత అమౌంట్ అనేది తీసుకుంటాను. సో నాకు అక్కడ ఆనియన్స్కి కొంత అమౌంట్ అనేది ఫోర్ మంత్స్ కింద నేను ఇలా సేవ్ చేస్తాను. అలాగే టమాటాలు టమాటాలు ఒక్కొక్కసారి అరవై కిలో డెబ్బై యాభై ఉంటుంది. నాకు లాస్ట్ టైము నేను టూ వీక్స్ బ్యాక్ తీసుకున్నానండి, టమాటా వచ్చేసి కిలో ఇరవై ఐదు తీసుకున్నాను. ఇంకొకటి, నేను ఈ కూరగాయలన్నీ మా ఇంటి దగ్గర ఉన్న మార్కెట్లలో అలాగే ఇంటి పక్కన వచ్చే బండి మీద అక్కడ తీసుకోనండి, నేను డైరెక్ట్గా మార్కెట్కే వెళ్తాను. సో అక్కడ తీసుకోవడం వల్ల అనేది నాకు ప్రైస్ అనేది చాలా తక్కువగా వస్తుంది. నాకు అక్కడ కిలో టమాటా ఇరవై రూపాయలు దొరుకుతుందండి. అదే మన ఇంటి పక్కన షాప్స్లలో అక్కడ కూడా మనం తీసుకున్నాం అనుకో, మనకి త్రిబుల్ డబుల్ అడగచ్చు, అంటే కిలో నలభై అరవై అలా కూడా తీసుకుంటారు. సో అక్కడ అంత అమౌంట్ పెట్టే బదులు నాకు ఈ సిక్స్ హండ్రెడ్ వచ్చేసి వన్ వీక్కి ఒకవేళ ఇచ్చినా కానీ నేను ఇందులో టూ హండ్రెడ్ వాడుకుంటాను, మిగతా ఫోర్ హండ్రెడ్ అనేది పక్కన పెట్టేస్తాను. అంటే తక్కువ మనం డైరెక్ట్ మార్కెట్కి వెళ్తే హోల్సేల్ లాగానే మనకి కూరగాయలు కూడా చాలా తక్కువగా దొరుకుతాయి. ఇంకా మనం ఆయిల్స్ వాడుతూ ఉంటాం, ఆయిల్స్ కూడా ఎక్కువ వాడకుండా ఆయిల్ ఎక్కువ తినడం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ అవుతుంది, అలాగే మనకి కొలెస్ట్రాల్ ఫ్యాట్ అనేది ఎక్కువ పెరుగుతుంది. సో ఆయిల్ అనేది చాలా తగ్గిస్తే మనకి చాలా బాగుంటది. సో అట్లా నేను ఆయిల్స్ కూడా తగ్గిస్తూ ఉంటాను, కొంత అమౌంట్ని సేవ్ చేస్తూ ఉంటాను. అలాగే నాకు ఏమైనా ఖర్చులు ఉంటాయేమో అనేసి మా హస్బెండ్ నాకు మంత్లీ ఎంత లేదన్నా ఒక three hundred to four hundred amount అనేది నాకు నా వరకు అంటే పర్సనల్గా నా ఖర్చులు అనేసి కొంత అమౌంట్ ఇస్తారు. నాకు ఏమన్నా అవసరం ఉంటే ఒక వన్ మంత్ తీసుకున్న అమౌంట్ తీసుకుంటాను, ఇంకా తర్వాత ఏమీ అంత అవసరం అనిపించదు. సో ఆ అమౌంట్ కూడా నేనేం వేస్ట్ చేయనండి, ఆ అమౌంట్ని కూడా నేను సేవ్ చేసి ఇలా పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట.
అండ్ ఇంకొకటి వచ్చేసి మాకు పాలకు ఇస్తారనమాట. పాలకు వచ్చేసి నేను మా ఎక్కువైతే టీ తాగనండి, మామూలుగా రెండు చిన్న పాల ప్యాకెట్లే తీసుకుంటాము. అది మా మా మార్నింగ్ మా పిల్లలకి, ఈవినింగ్ అయితే సరిపోతుంది. ఇంక ఎవరైనా రిలేటివ్స్ వస్తే అప్పటికప్పుడు వెళ్ళి పాలు తీసుకుంటాను, అంతేకాని పెద్ద పాలు తీసుకొనేసి మొత్తం వేస్ట్ చేసేసి పాలైతే పడేయను. సో అట్లా పాలల్లో కూడా కొంచెం అమౌంట్ అనేది నేను సేవ్ చేస్తూ వస్తాను. నెక్స్ట్ మనం ఎక్కువగా వాడేది పోపు దినుసులు అండి. సో ఆవాలు, జీలకర్ర, సో ఇవన్నీ మనం మిక్స్ చేస్తూ ప్రతి ఒక్క కూరలో వేస్తూ ఉంటాము. సో మనం చాలామంది ఏం చేస్తుంటారంటే మనకి మామూలు డబ్బాలలో పెడుతుంటాం అండి, ఆ డబ్బాలలో తీసుకుని ఇలా పోపు దినుసులో వేస్తాం. అలా వేయకుండా ఒక స్పూన్ పెట్టుకొని ఒక స్పూన్తో వేసుకోండి. సో అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా తక్కువ పడుతుంది. మీరు ఎందుకు పోపు దినుసులే చెప్తున్నారంటే మనకి వంద గ్రాముల జీలకర్ర వచ్చి నలభై రూపాయల నుంచి అరవై రూపాయలు ఉంది. అలాగే ఆవాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో అలా వేయడం కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే మనము అమౌంట్ అనేది కూడా ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. ఇంకొకటి మామూలుగా మనం కాఫీ తాగుతాం, టీ తాగుతాం కదండి. అప్పుడప్పుడు కాఫీ తాగాలనిపించినప్పుడు అమౌంట్ తీసుకుంటాను. సో నేను అంతగా ఎక్కువ తాగను కాబట్టి అందులో కూడా కొంత అమౌంట్ మిగిలిపోతుంది, అది కూడా నేను పక్కన పెట్టేస్తాను. మెయిన్ వచ్చేసి ఎక్కువ మనకి ఇంట్లో ఖర్చు అయ్యేది వచ్చి పిల్లలకి స్నాక్స్ అండి. సో స్నాక్స్ కోసం డైలీ ఎంత లేదన్నా మా హస్బెండ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. సో మార్నింగ్ స్కూల్కి వెళ్తారు కాబట్టి స్నాక్స్ పెట్టాలి. అలాగే ఇంటి నుంచి రాగానే వాళ్ళకి ఆకలి వేస్తుంది కదండి, మమ్మీ స్నాక్స్ ఏమున్నాయి అని అడుగుతారు. సో నేనేం చేస్తాను, ఆ అమౌంట్ అయితే ఏమీ వాడనండి. స్నాక్స్ కానీ ఇస్తారు, కానీ పెట్టినా అని చెప్పి అమౌంట్ పక్కన పెట్టేస్తాను. దాని బదులు ఇంట్లోనే ఏదో ఒకటి కుక్ చేసి వాళ్ళకి ఇస్తాను. ఇంట్లోనే ఉంటావు కాబట్టి వాళ్ళకి కావాలన్నప్పుడు కుక్ చేసి ఇస్తాను, తినేస్తారు. సో అమౌంట్ స్నాక్స్కి, బయట ఫుడ్, జంక్ ఫుడ్ మొత్తం అలో చేయనండి. సో అందుకని అమౌంట్ కూడా నేను ఎక్కువ ఏమీ యూజ్ చేయను. ఒకటి మెయిన్ ఏంటంటే మనకి ఇంకా సరుకులు కావాలంటే ఏమైనా తెచ్చుకుంటాం కదా అవసరానికి, చిన్న చిన్నవి టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి అలా. సో అందులో ఏమైనా ఒక ట్వంటీ రూపీస్ తీసుకెళ్ళినా మనకి టెన్ రూపీస్ అలా మెలుగుతూ ఉంటుంది కదా. అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా అవి కూడా నేను ఒక డబ్బాలో పెడతాను చెప్పాను కదా, ఆ డబ్బాలోనే ఇవంతా సేవ్ చేస్తూ వస్తానమాట. నెక్స్ట్ అలాగే ఈ చిల్లర కూడా అండి, ఈ చిల్లర కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు కరివేపాకు కానీ ఏదైనా కొత్తిమీరకి, అల్లం పేస్ట్కి ఇట్లా యూజ్ అయినప్పుడు ఈ కాయిన్స్ అనేది కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నోట్లో వేసుకుంటారు. సో కాబట్టి ఈ చిల్లర కూడా నేను అందులోనే వేస్తాను, జాగ్రత్తగా ఉంటాయి. నాకు అవసరం ఉంటేనే వాడతాను, లేకపోతే ఇవి అలాగే పెడతాను అనమాట. సో ఇవి అండి నేను నా కిచెన్లో జమ చేసిన మనీ అన్నమాట. సో త్రీ ఫోర్ మంత్స్ నుంచి నేను ఇంత అమౌంట్ అనేది సేవ్ చేస్తాను. సో ఎంత ఉందనేది మీకు చెప్తాను ఇప్పుడు.
అమౌంట్ అయితే నేను మొత్తం కౌంట్ చేసేసాను. త్రీ టు ఫోర్ మంత్స్ నా కిచెన్లో నేను సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు. చూసారుగా, ఎంతో ఖర్చులు తగ్గించుకొని నేను ఈ మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది కిచెన్లోనే సేవ్ చేశాను. ఇది కాకుండా నేను సపరేట్గా ఒక నెలకి కానీ ఇయర్కి కానీ ఇంత అమౌంట్ అనేది టార్గెట్ పెట్టుకొని ఆ అమౌంట్ కూడా సేవ్ చేస్తాను. అది టోటలీ సపరేట్ అండి, దానికి దీనికి సంబంధమే ఉండదు. ఇది ఓన్లీ నా కిచెన్ వరకు నేను సేవ్ చేసిన అమౌంట్. చూసారు కదా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చాలా చిన్న విషయం కాదు, చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ కానీ న్యూ ఇయర్ కానీ ఏమైనా సందర్భాలు వచ్చినప్పుడు కావాలన్నప్పుడు మనం దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నప్పుడు ఇవి అలాగే మనం ఎత్తిపెట్టచ్చు అనమాట. సో కాయిన్స్ కూడా అలాగే ఉన్నాయి. సో కాయిన్స్ కూడా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు ఈ వీడియో కిచెన్లో ఎలా సేవ్ చేయాలి మనీ అనేది మీకు చాలా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి చేస్తున్నాను, నాకు నేను అనుభవంతో చెప్తున్నా. ఇలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారు మనీని ఎలా సేవ్ చేయాలని. అలాగే మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు వీడియో మొత్తం బాగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. And thank you so much friends.